Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. ముందుగా అందరికీ bakrid Eid mubarak అండి. సో ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తున్నానండి. పూరి పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. ఫస్ట్ టైం నేనైతే పూరి పిండితో చేస్తున్నానండి. మామూలుగా ఎప్పుడు గోధుమ పిండి, మైదా పిండితో చేస్తానండి. ఈసారి పూరి పిండితో చేశానండి. పూరీలు అయితే బాగా అసలు చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఓకే అండి, పిండి అయితే కలిపి పెట్టేసుకుని పూరీలు అయితే చేస్తున్నానండి. ఓకే అండి, పూరీలు చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయి అంటే అసలు భలే వచ్చాయండి అసలు పూరీలు. ఓకే అండి, ఇందులో కాంబినేషన్ వచ్చేసి ఆలు కుర్మా చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా బాబు అయితే రెడీ అవుతున్నాడండి నమాజ్కి వెళ్ళడానికి. 6:30 7కి వెళ్ళిపోవాలండి నమాజ్కి. మా బాబు అయితే రెడీ వచ్చాడు. టిఫిన్ చేయమంటే టిఫిన్ అయితే చేయలేదండి, మళ్ళీ వచ్చి చేస్తా అని. సో బాబు వాళ్ళ డాడీ ఇద్దరు కలిసి వెళ్ళిపోయారండి నమాజ్కి. ఓకే అండి, ఇక్కడైతే పాప అయితే లేచి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేస్తుందండి. పూరీలు అంటే చాలా ఇష్టం అండి మా పాపకు అసలు. ఓకే అండి, ఇక్కడ టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పండగ స్పెషల్కి సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. 1 లీటర్ పాలు అయితే స్టవ్ మీద పెట్టేసానండి. పాలు అయితే బాగా కాగుతున్నాయి. టేస్ట్కి సరిపడా చక్కెర వేసానండి. పక్కన సేమియాలు వేయించుకుందామని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని సేమియాలు బాగా బ్రౌన్ షేప్లో వచ్చే వరకు వేయించుకోవాలండి. ఓకే అండి, ఇక్కడ పాలు అయితే బాగా మరుగుతున్నాయి. సో మనం వేయించుకున్న సేమియాలు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసేయాలండి. సో అప్పుడు సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈలోపు డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్నానండి నెయ్యిలో. ఓకే అండి, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి పైన. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. పిల్లలు అయితే వచ్చారు నమాజ్కి వెళ్ళి. సో వాళ్ళకైతే పాయసం అయితే వేసి ఇచ్చానండి. పాయసం తాగుతున్నారు. ఓకే అండి, పాయసం తాగిన తర్వాత ఇక్కడ నేనైతే మటన్ కర్రీ చేస్తున్నానండి. సో పండగ స్పెషల్ ఏం చేయలేదండి, నిన్న సండే చేసుకున్నాం కదా, సో అందుకని ఈరోజు నార్మల్గానే చేస్తున్నాను. మటన్ కర్రీ, సారీ అండి, మటన్ కర్రీ బగారా రైస్ చేస్తున్నానండి. ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేశానండి. బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. సో పక్కన స్టవ్ మీద కూడా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, ఈ లోపు అయితే మటన్ కర్రీ అయితే కర్రీకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేనైతే మటన్ కర్రీ అన్నీ మిక్స్ చేసి కలిపే పెట్టేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇక్కడ మటన్ అయితే క్లీన్ చేసుకొని కుక్కర్లో అయితే వేసుకున్నానండి. సో రుచికి సరిపడా సాల్టు, పసుపు, కారము, ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్, 2 టమాటాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ గరం మసాలా, ధనియాల పౌడర్ 1 స్పూను, పచ్చిమిర్చి 2, కొత్తిమీర కొద్దిగా అన్నీ వేసేసుకోవాలండి. ఒక్కసారే ఒక 4-5 విజిల్స్ వస్తే సరిపోద్దండి. మటన్ టేస్ట్ చాలా బాగుంటుందండి అసలు ఇలా కలిపి పెట్టేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఓకే అండి, చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉంది అసలు మటను. సో తగినన్ని వాటర్ వేసుకొని మూత అయితే పెట్టేద్దామండి. ఒక 4-5 విజిల్స్కి మటన్ అనేది బాగా మెత్తగా ఉడికిపోద్దండి అసలు. ఓకే అండి, బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది.
ఓకే అండి, పప్పు గోంగూర చేశానండి. కంపల్సరీ అండి మాకైతే గోంగూర బగారా రైస్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే అండి, మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత బాగుందో, చూడ్డానికి కలర్ఫుల్గా ఉందండి. వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ క్లీన్ చేయాలి. సో ఇంక ఈలోపు మా పాప అయితే కేకలేస్తుందండి, మన్నా నువ్వు రెడీ చేయి రా, రెడీ చేద్దురని. సో పాపకైతే రెడీ చేస్తున్నానండి. పాప అయితే రెడీ అయ్యి సో ఈలోపు స్టవ్ అయితే క్లీన్ చేయడానికి వచ్చానండి. పప్పు అంతా పొంగిపోయిందండి స్టవ్ మీద. సో చూడడానికి గలీజ్గా ఉంది. సో క్లీన్ చేసుకుంటున్నాను. సో డేలో వన్ టైం అయినా కంపల్సరీ స్టవ్ అయితే క్లీన్ చేస్తానండి. అది మార్నింగ్ అయినా సరే ఈవినింగ్ అయినా సరే. ఓకే అండి, స్టవ్ క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇక్కడ లంచ్ అయితే చేస్తున్నామండి. నేను, మా బాబు, మా వారు, మా పాప అయితే వీడియో తీస్తుందండి. ఓకే అండి, లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. డీమార్ట్కి వెళ్దాం అనుకున్నామండి ఈరోజు. సో సడన్గా వర్షం వచ్చేసిందండి. మామూలు వర్షం కాదండి అసలు, ఒకటే ఉరుములు మెరుపులు, అసలు బయటికి వెళ్ళడానికి లేదు అసలు. సడన్గా వచ్చేసిందండి అసలు. బయటికి కాసేపు పిల్లలు తీసుకుని పార్క్ అన్నా వెళ్దాం అనుకున్నాము. సో అది కూడా లేదు, క్యాన్సిల్ అయిపోయింది. ఇక్కడ పిల్లలు అయితే మ్యాంగోస్ కోసుకొని తింటున్నారండి. సో ఇదండి ఈరోజు వ్లాగు. వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.